ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ విప్గా ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజును నియమించడంతో ఆయన అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. ఐ పోలవరం మండలం మురమళ్ల MLA కార్యాలయంలో మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం ఎన్డీఏ నాయకులు కార్యకర్తల నడుమ అట్టహాసంగా జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించబడిన టేకుముడి లక్ష్మణరావును నిర్మించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద మాట్లాడుతూ ముమ్మిడివరం నియోజకవర్గం ప్రస్తుతం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీ విప్గా నియమించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే అసెంబ్లీ విప్గా నియమించడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో గుత్తల సాయి, రాయపురెడ్డి నీలకంఠేశ్వరరావు, కాకర్లపూడి రాజేష్, సాగిరాజు సూరిబాబురాజు, శాఖ సీతాదేవి, చెల్లి అశోక, తాడి నరసింహారావు, లంకలపల్లి బుల్లయ్య, వనచర్ల వెంకటేశ్వరరావు, గోదాసి పుండరీష, ఉంగరాల బూరిబాబు, ఎల్లా ఉదయ్, సలాది రాజా, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, తెలుగు మహిళలు, వీర మహిళలు అందరూ పాల్గొన్నారు.
ముందంజలో ఉంచారు. మన ఈ యొక్క నమ్మకంతో మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మన శాసనసభ్యుల వారికి ఈ యొక్క విప్పు పదవిని ఇచ్చారో దానికి అందం తీసుకొచ్చేలాగా మన బుచ్చిబాబు గారు చేస్తారని మా అందరితో గట్టి నమ్మకంతో ఉన్నాం. ఇదే పునాదితోటి రాబోయే రోజుల్లో మళ్ళీ కొత్త మంత్రివర్గం ఏర్పడినప్పుడు మా యొక్క MLA గారు బుచ్చిబాబు గారికి మంత్రివర్గంలో స్థానం కల్పించినట్లయితే ఈ కోనసీమ జిల్లాలో మన నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు వచ్చేలాగా తీసుకొస్తారు. అదేవిధంగా ఈ యొక్క ఈ మంత్రి పదవి ఇవ్వడం వలన రాష్ట్రంలో ఏ శాఖ ఇచ్చినప్పటికీ ఆ యొక్క పదవికి వన్ని తెచ్చేలా చేసేటటువంటి గుండె ధైర్యం, నీతి, నిజ నిబద్ధత.
ఆయన ఆయన అభివృద్ధిని గుర్తించి ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ విప్పుగా ఆయనకి ఇవ్వడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన గెలిచిన తర్వాత మంత్రి పదవి వస్తుందని అందరం ఆశించాము. కానీ ఆ పదవి రాకపోవడం మాలో నిరాశ నిస్పృహలకు లోనైపోయాం మేము అందరముని. కానీ ఈ రోజు ఆయన విప్పుగా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన తర్వాత మేము సంతోషంగా ఉన్నాం. కానీ ఈ ప- ఈ పదవి కూడా ఆయనకి సరిపోదని మేము ఆకాంక్షిస్తున్నాము. ఎందుకంటే ఆయనకి మంత్రి పదవి నెక్స్ట్ టైం తప్పకుండా ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారికి మేము చెప్తున్నామండి. ఎందుకంటే.
నిజాయితీ పరుడు, అటువంటి వ్యక్తికి మంత్రి పదవి వస్తుందని చెప్పి నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆశించారు. అయితే ఆ మంత్రి పదవి ఇవ్వకపోవడం కొంతమంది డిస్కరేజ్ అయ్యారు. కానీ ఈ రోజు ఆ విప్పు పదవి రావడం వల్ల అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు ఈవేళ. మరి ఈ పరిస్థితుల్లో నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి కూడా మన నియోజకవర్గం ప్రజలందరి తరఫున కూడా మన కృతజ్ఞతలు తెలియజేయాలి మాకు ఖచ్చితంగా. ఎందుకంటే ఆ గౌరవం మన బుచ్చిబాబు గారికి ఇచ్చారు ఈవేళ. ఆ బుచ్చిబాబు గారికి గౌరవం ఇవ్వటం వల్ల మనం వీళ్ళకి మనం రుణపడి ఉంటాయి.